ఫ్రెండ్స్, కుంపటైతే ఇక రాజేసినాము. అల్లం, వెల్లిగడ్డ, పచ్చిమీర అన్నీ రెడీ చేసింది. చేపలు కూడా చక్కి రాగండి దొరికింది, తెచ్చినాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ చేపల ఇగురండి. చాలా టేస్టీగా ఉండిద్ది. మా వారైతే కేజీ ముప్పావు చేపలు తీసుకొచ్చారు. అయితే కొన్ని పులుసు పెట్టి కొన్ని ఇగురు పెడదామని చెప్పేసి ఇవాళ అయితే ఇగురు ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న పెట్టిన చారు కూడా అలాగే ఉన్నాయి, అందుకని చెప్పేసి చేపల ఇగురు ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని ముక్కలు అయితే chepalapulusu, కొన్ని అయితే చేపల ఇగురు అనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇగురు అంటే ఫ్రై టైప్ కాదు, కొంచెం గ్రేవీ వచ్చిద్ది అనమాట.
కొరమేను ఇగుళ్ళలాగా
నా కొరమేను ఇగురులాగా కొంచెం గ్రేవీతో చేపల ఇగురు ప్రిపేర్ చేసేసుకుందాం.
ఫాస్ట్ కానివ్వండి.
మరి ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్.
ఏంటమ్మా, కల్లుప్ప, దడ్డుప్పు.
కళ్ళు కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే చేపలు నీసు వాసన రాకుండా ఉంటాయి, అందుకని
ఓకే ఓకే, పసుపు. చేప అయితే ఫ్రెష్గా ఇచ్చాడు కదా.
కొంచెం కడిగేటప్పుడు కొంచెం నిదానంగా, కింద
అంటే కాదు, ఈ పసుపు ఉప్పు దేనికి?
చేప నీసు వాసన రాకోకుండా ఉండిద్ది అనమాట.
ఓకే ఓకే
ఈ ముళ్ళనే గుచ్చుకోకుండా కొంచెం స్లోగా స్పీడ్ స్పీడ్గా చేసుకున్నామంటే ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఓకే. ఇవాళ ఎప్పుడులాగా పులుసా లేకపోతే ఏమైనా వెరైటీ ఏమైనా ఉందా?
ఇగురు
ఇగురు. ఓహో, అంటే ఆల్రెడీ చింతపండు చారు ఉందానే. ఓ my God, okay.
పులుసు ఎప్పుడు తింటానే ఉంటున్నాంగా.
ఈసారి మన కొరమేను ఇగురు ఎట పెడతారు అలాగా, అంతేనా?
అంటే మీరు తెచ్చారు కదా చేపలు, చాలా ముక్కలు ఉన్నాయి.
ఓకే ఓకే.
కొన్ని చేపలు పులుసు పెట్టి కొన్ని చేపలు ఇగురు పెడతాను.
అదే దగ్గర దగ్గర కేజీ ముప్పై ఉంది చేప, అందుకే ఇచ్చేయమన్నా ఇక. ఓకే
చక్కగా నీట్గా కడిగేసుకున్నాం. ఇప్పుడు ఈ చేపలని కొంచెం ఉప్పు పసుపు కారం వేసుకుని మ్యారినేట్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడైతే మనం చేప ముక్కలు మ్యారినేట్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి,
గాలి దుమ్ము వర్షం వచ్చేటానికి రెడీగా ఉంది, చెట్లన్నీ ఊగుతున్నాయి. అయినా సరే ఈ క్లైమేట్లో చేపల ఇగురు తినేయాలని ఫిక్స్ అయిపోయింది మా బేబీ అయితే.
కొంచెం పసుపు, కొంచెం కారం,
పటాపట్ దాలో
కొంచెం నూనె, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకు పట్టే విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
మిక్స్ చేసి ఇది పక్కన పెట్టాలమ్మా, పొయ్యి మీద ఎక్కించేయటమేనా?
ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే, అంటే మనం ఇంకా ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, మసాలా నూరుకోవాలి, ఇవన్నీ ప్రిపేర్ అయ్యే లోపల
ఓకే ఓకే ఓకే. రోజు ఇది రెడీ అవ్వదు, కానీ వాళ్ళు ఇది రెడీ అయింది, పొయ్యి మాత్రం ఫాస్ట్గా అయిపోయింది.
ఈ చేప ముక్కలు పక్కన పెట్టేసుకుందాం.
ఓకే, మూత పెట్టు, మూత మూత పెట్టు బోలేతో డక్కన్ దాలో. కొంచెం వేడెక్కల, పొలాలు సరి చేస్తా.
ఇప్పుడైతే మనం చేపల ఇగురులోకి కొంచెం పొడి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ఇంచు చెక్క, ఒక ఏడెనిమిది లవంగాలు, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర.
ఇవన్నీ ద్వారగా వేపుకోవాలమ్మా.
ఇవన్నీ ఫ్రై చేసుకొని పొడిలాగా చేసుకోవాలి. మనకి ఈ చేపల ఇగురులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే, అంటే మెయిన్ మసాలా ఇదేనమాట.
ఓకే.
ఇంకా మనం ఏ మసాలాలు వేసుకోము, అంటే పొడి మసాలాలు ఇంకేమేం వేసుకోము. స్మెల్ వస్తుందా మంచిగా?
మరి వేడెక్కినాయిగా.
కమ్మటి స్మెల్ వస్తే ఇంకా ఫ్రై అయిపోయినట్టే. అవి తీసి రోట్లో వేసేస్తే గబగబ దంచేస్తాను.
నేను ఊరినే నలిగిపోతున్నాయిగా,
చక్కగా ఫ్రై అయిపోయినాయిగా.
ఊరినే నలిగిపోతున్నాయి చక్కగా.
అవును,
ఓకే, నెక్స్ట్ ఏంటి? ఉల్లిపాయలు కోసాను ఈ లోపు.
ఉల్లిపాయలు కొయ్యాలి.
ఓకే, పై పొడి మసాలా అయితే అయిపోయింది ఎమ్మటే చిటికలో.
చిటికేస్తే పొడి మసాలా అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ ముద్ద.
ఓకే రైట్, ఇది ఉదాహరణ తీసేద్దామా?
చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయలు కూడా నూరేసుకుంటున్నాను. కొత్త అల్లం, పాత అల్లం అయితే చక్కగా బాగుండేది. కొత్త అల్లం ఊరికనే నలిగిపోతుంది. ఈ వర్షాకాలం అంతా కొత్త అల్లమే వచ్చింది కదా, మనకి పాత అల్లం చాలా తక్కువ దొరికిద్ది.
అల్లం వెల్లిగడ్డ కూడా నూరేసే. ఇదేంటి అల్లం వెల్లుల్లిపాయ అయిపోయిందా?
అల్లం వెల్లుల్లిపాయ నలిగిపోయింది.
ఓకే
ఒక ఉల్లిపాయ తోలు తీసేసుకుని ఇలా ముక్కలా కట్ చేసుకున్నాను. ఇవి కూడా కచ్చబిచ్చాక నూరేసుకుందాము
ఓకే, ఇదంతా గ్రేవీ కోసమా?
గ్రేవీ కోసం.
టేస్టు. ఓకే, గూడ్స్ వెళ్తుంది. గూడ్స్ గూడ్స్ సౌండ్ ఎక్కువ చేస్తుందంటే గూడ్స్
గూడ్స్ వెళ్ళిందా ట్రైన్ వెళ్ళిందా కూడా తెలిసిపోయిద్దా?
టగటగటగటగటగటగ అంటది. ట్రై
ఎక్కువ ఎక్కువ లోడ్ వేసుకెళ్ళిద్ది కదా గూడ్స్, అప్పుడు సౌండ్ రాదు కదా.
అప్పుడు రాదు ఖాళీది అయితే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం ఏంటి?
అది కుండ పెట్టండి, వేడెక్కాలి కదా.
కుండబెట్టి వెలిగిస్తున్నా. ఓకే రైట్, ఇది కూడా మిక్సీ కంటే ఫాస్ట్గా అవుతుంది. రైట్,
మూడు రోజుల నుంచి వర్షం అసలు తెరిపివ్వట్లేదు. కొంచెం ఇప్పుడు ఇవాళే తెరిపించింది. మూడు రోజుల నుంచి పడింది పడినట్టే ఉంది నానుడు వానలాగా. ఇవాళ కొంచెం తెరిపించింది. అందుకని చెప్పేసి గబాల్న వండేసేసుకొని ముందు ఇంట్లోకి వెళ్ళిపోయామనుకోండి, కమ్మగా తినొచ్చు అనమాట.
ఒక పక్క ఆకలేస్తుంది, ఒంటి గంట అయింది.
అవును
కుంపట అలా పెట్టంగానే అలా వెలుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మట్టి పాత్ర పెట్టేసేసుకున్నాము. మట్టి పాత్ర కూడా వేడెక్కిపోయింది. నేను ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల కూరకి ఆయిల్ ఎక్కువే ఉండాలి, అప్పుడే మనకి చేపల కూర అనేది నీసు వాసన రాకుండా ఉండిద్ది. అందులో మనం ఇగురు చేసుకుంటున్నాం కాబట్టి ఆ గ్రేవీ అనేది అడుగు పట్టకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది కాబట్టి నేను ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన లోపల మనం ఆనియన్స్ కట్ చేసుకుందాము. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈ చేపల కూరకి ఎస్పెషల్లీ వేరుశనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఇప్పుడు వేరుశనగ నూనె వేసుకున్నాను, మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. మనం ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకుందాం. ఇవి పొడి మసాలాలో మెంతులు వేయకూడదు, ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో అది ఫ్రై అవుతూ ఉంటే ఆ గ్రేవీకి ఆ మెంతుల ఫ్లేవర్ అనేది పట్టి చాలా టేస్టీగా ఉండిద్ది. మెంతులు చక్కగా ఫ్రై అవుతున్నాయి.
నెక్స్ట్ ఏంటి?
టైం ఒంటి గంట ఒకటిన్నర అయింది.
ఒకటిన్నర అయిపోయింది, ఆకలేస్తుంది.
ఇప్పుడైతే నేను మీడియం సైజ్ ఆనియన్స్ రెండు కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఈ చేపల కూరలోకి పచ్చిమిర్చి ఉంటేనే బాగుండిద్ది. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం.
మూత పెడితే మగ్గుతీయముగా. వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ.
మనం నూరు పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయి ఉల్లిపాయి ఈ ముద్ద కూడా వేసేసుకుందాం.
గ్రేవీ ఇదేనమ్మా?
గ్రేవీ ఇదే.
ఓకే,
ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం.
కొంచెం సెగపెట్టనా?
పొయ్యి సెగ తగిలేసరికి ఆనియన్స్, ఈ ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయ ముద్ద నూరుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా మిక్స్ అయిపోయి చక్కగా మగ్గుతున్నాయి అన్నమాట.
నెక్స్ట్ ఏంటి?
ఇవి ఫ్రై అయిపోతే టమాటాలు వేసుకోవాలి గుజ్జు కోసం.
ఓకే, కోసావు మరి? అయ్యి కోసే.
కోస్తాం. మనం అల్లం వెల్లుల్లిపాయి ఆనియన్స్ ముద్ద నూరుకుని వేసుకున్నాం కదా, అది మధ్యలో అడుగు పట్టకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆల్రెడీ ఇది ఫ్రై అయిపోయింది చూడండి, అడుగు పడుతుంది. అల్లం వెల్లుల్లిపాయ అడుగు పడుతుందంటే ఫ్రై అయిపోయినట్టు అర్థం. మూడు టమాటాలు కోసుకున్నాను మీడియం సైజ్వి, అవి వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా కంప్లీట్గా మగ్గిపోవాలి. మూత పెట్టుకుని టమాటాలు మగ్గించుకుందాం.
ఏం తినేస్తున్నావు నాకు పెట్టకుండా?
పెరుగులో బూందీ వేసుకుని తెచ్చుకున్నా,
దేనికి తినలేదు పొద్దున్నేమి?
తిన్నా.
ఆహా, ఏది? ఓహో, రైట్, ఇదో బ్రేక్ఫాస్ట్ లాగా.
చాలా టేస్టీగా ఉండిద్ది కదా పెరుగులో బూందీ నంచుకుని తింటే.
ఓకే ఓకే, క్యారియన్.
ఇప్పుడైతే ఒక్కసారి మూత తీసి చూసుకుందాము. టమాటాలు మగ్గినాయి. మనం ఆల్రెడీ చేపలు మ్యారినేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, సాల్ట్ పసుపు కారం వేసుకున్నాము. ఆ సాల్ట్ అయితే సరిపోదు, ఎంతో కొంత ఉప్పు అనేది పట్టిద్ది. నేను జస్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం వేసుకున్న పసుపు సరిపోయిద్ది. కారం చాలదు కాబట్టి నేను one and half tablespoon కారం వేసుకుంటున్నాను. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలా వేయంగానే మంచి కమ్మటి వాసన వస్తుంది. చక్కగా ఫ్రై అయిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయలు, మనం వేసుకున్న స్పైసెస్. ఇప్పుడైతే మనకి గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కోసం ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది ఒక ఉడుకు పట్టిన తర్వాత మనం చేప ముక్కలు వేసుకుందాం. మూత పెట్టుకుని ఒక ఉడుకు పట్టేదాకా మనం ఉడికించుకుందాం. గాలి దుమ్ము వచ్చిందంటే ఇదే తలకాయ నొప్పి చెట్లతో. చూడండి, పైనుంచి ఒక్క చెట్టు ఒక్క చెట్టు మట్ట పడిపోయింది. కొబ్బరి మట్ట పడిపోయినట్టుగా ఒక్క చెట్టుకి కూడా ఇలా మట్టలు ఉంటాయి. మట్ట పడిపోయింది. అసలు ఏదో పడిపోయింది అన్నట్టుగా శబ్దం వచ్చింది. కంగారు పడిపోయాం ఒకేసారి. మొక్కల మీద పడిపోయింది. అసలే మన మొక్కలు చాలా స్లోగా వస్తున్నాయి, రానా వద్దా రానా వద్దా అన్నట్టుగా. ఆల్రెడీ ఉడికి పట్టింది గ్రేవీ. చూడండి, బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే మనం చేప ముక్కలు కూడా వేసేసుకుందాం.
బా వచ్చేసింది అప్పుడే చేపల ఇగురు వాసన వచ్చేసింది. ఇదిగో
మా వారికి పాపం ఆకలేస్తుంది.
మరి ఆకలేదా? ఏనా బుజ్జిముండ పాపం షేప్ లేకుండా ఇక్కడ ఇక్కడ తలకాయలు ఇట్టా కొట్టేస్తారు <laughs> మూడు ముక్కల్లా.
ఆహా, మంచిగా కొట్టించుకురావచ్చు కదా తలకాయి.
ఓకే దా,
చేప ముక్కలు కూడా చూడండి మంచిగా మేనేజ్ అయిపోయినాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. మా వారు బట్టలు సదిరినట్టు సదిరేస్తున్నారు, బీరువాలో బట్టలు సదిరినట్టుగా. సదరడంలో మా వారు కింగు.
ఇక అలా అనిపించింది. కానీ ఇంకో ఏంటంటే ఆకలేస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా కాల్చుకుని తింటారా?
ఏది కార్జింగ్ కాల్చుకున్నట్టుగానా? ఫ్రై చేసుకుంటారు, కాల్చుకోరు. లక్ష్మి, ఎందుకు దాన్ని మళ్ళీ కదుపుతున్నావు?
ఈ ఆయిల్ కూడా వేసేనా?
వేసేయండి. కొంచెం అందులో వాటర్ పోసి.
కదా, ఇది ఉడకముందే వస్తుంది వాసన, గుమ్ గుమాయిస్తుంది.
గుమ్ గుమాయిస్తుంది, చినుకులు పడుతున్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, మంచిగా ఉడుకుతుంది. కాకపోతే ఏంటంటే పైకి ఉడికినట్టు ఉంటుంది, కింద అడుగు పట్టేసేసిద్ది. కాబట్టి ఒకసారి జస్ట్ ఇలా కలుపుకుందాం. ఈ పాయింట్లో గెరిటి పెట్టి కదపకూడదు, ఆల్రెడీ ముక్క ఉడికిపోతుంది. గెరిటి పెట్టామంటే ముక్క చిదిరిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేపల కూరని కలుపుకోవాలి. మంచిగా ఉడుకుతుంది.
కొత్తిమీర కూడా వేసేనా?
ఇంకొంచెం ఉడికాక వేద్దాం.
మగ్గిద్ది కదా అంతపాటు.
అది కూర దగ్గరికి అయ్యి కొంచెం ఆయిల్ సపరేట్ అయితే వేద్దాం.
खाना खाता अभी डालते बेटा, डालते डालते खाना डालते। हमारा दादी मच्छी बनाए, तेरे को भी देती हूँ। ठेवके ठेवके ठेवकू मर गए मर गए, पड़ जा पड़ जा।
थोड़ा आराम हो गया ना, थोड़ा आराम हो गया ना?
आइए।
ఆల్రెడీ కూర దగ్గరికి అయిపోతుంది. కింద మంట అయితే లేదు, ఓన్లీ నిప్పుల మీద వదిలేసేస్తాము. ఇంకా గ్రేవీ అనేది ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది దానంతటికి అదే. మా వారు రేపటి కోసం మళ్ళీ వర్షానికి తడవకోకుండా మళ్ళీ మొత్తం అంతా చక్కగా నీట్గా సదిరేసుకుంటున్నారు. వర్షం పడితే మళ్ళీ తడవకూడదు కదా, అందుకని చెప్పేసేసి. ఇప్పుడైతే కూర దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకుందాం.
ऐसे మొత్తం వేసే.
ఈ ఇగురు కూరలోకి కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుంది.
इसका सब्जी रेडी हो गया।
ఎక్సలెంట్ నాన్న. ఇది నిప్పుల మీద పెడితే ఇక ఇది అయిపోద్ది.
ఆ!
ఏదైనా పెడతాను.
హ్మ్. అది మట్టి మట్టి కుండలకి అది తెచ్చుకోవాలండి చుట్ట.
ఎయిట్ మినిట్ దించినా సరే ఇంకా ఉడుకుతానే ఉంది. చూసావా, దించినా ఉడుకుతుంది. అవునా, దించేసినా సరే ఉడుకుతానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం గ్రేవీ. ఓకే, తలకాయ ముక్క ఎక్కడుంది? హడావిడి హడావిడిగా తినకుండా. ఓకే,
హ్మ్.
అది
తలకాయ ముక్క అని అడిగి పొట్ట ముక్కలేసేసుకుంటున్నావు.
ఏది దొరికితే అది. ఫ్రెండ్స్ వచ్చేసింది వేడి వేడిగా. ఫస్ట్ ఈ పచ్చిమిరకాయ అంటే నాకు బాగా ఇష్టం. బా వేడి వేడిగా. ఎప్పుడు చేపల పులుసు తింటాం, ఈసారి రాగండి ఇగురు, చేపల ఇగురు. అంటే మనం యాక్చువల్గా కొరమేను పెట్టుకుంటాం కదా, అలాగా ఎప్పుడు పులుసు తింటున్నాం కదా. బా ఎక్సలెంట్ అమ్మా బేబీ, ఎక్సలెంట్.
హ్మ్.
ఉప్పు కారం మసాలాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
హ్మ్.
మెయిన్ వీటన్నిటికీ అసలైన రుచి తోడేంటంటే కట్టెల పొయ్యి.
హ్మ్.
కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా చేసుకోవాలా కట్టెల పొయ్యి మీద.
చక్కగా తినేయాలి చేసుకుని.
చేప కూడా ఇదిగో చూడు, బా కాలుతుంది ఎంత చక్కగా స్మూత్గా ఎలా ఉడికిపోయిందో.
హ్మ్. ఉడికిపోయింది.
సూపర్ ఫ్రెండ్స్, ఇక don't waste time. చక్కగా మీ వీకెండ్లో మీకు కుదిరినట్టుగా చక్కగా కట్టెల పొయ్యి పెట్టుకోండి. చేపలు ఇలా మట్టి దాకా తెచ్చుకోండి. ఇలా ఓపెన్ ఎయిర్ దానిలో కమ్మగా వండుకోండి, కమ్మగా తినండి.
Super friends. అమ్మా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా వస్తుంది. మీరు కూడా ఆనందంగా ఇలాగా వేడి వేడిగా కట్టెల పొయ్యి మీద మట్టి తాటలు తినండి. మరి అలాగే
చేపల కూర వేడివేడిగా తింటే బాగోదు. చేపల కూర ఎప్పుడు ఒక గంట తర్వాతన్నా లేదంటే ఒక పూట తర్వాతన్నా తినాలి.
అది తర్వాత ఎవరన్నా ఎవరికైనా దావతలుగా అటు ఇటు వెళ్ళినప్పుడు గంట తర్వాత రెండు గంటల తర్వాత కుదరదు, ఇలా వండుకోవాలి, వేడి వేడిగా తినేసేయాలి.
मेरे को एक उसको एक खाली दोनों को एक एक चाहिए। मैं मैं दारू पिया ना,
దారి పియ్యతనా మరి బడా బడా
दस मिनट बस, दस मिनट बस।
हाँ हो गए हो गए साहब, एक पीस बस।
ఏ
ఎయిని లక్ష్మి.
नहीं नहीं भाभी ज्यादा नको,
ఏ నో क्या होता माँ खाओ
పర్వానే పర్వానే.
बस हो गए साहब, हो गए
क्या अच्छा लग रहा है।
हो गए साहब जी,
बस बस हो ना
खाना खाया सेठ हम,
हो गए हो गए, शाम को हो जाता हो
क्या होता
हो गया हमारा खाना हो गया।
गया सेठ।
क्या होता अम्मा खाना खाए तो खाता।
दाजु मैं दया एक पानी
Thank you, नमस्कार।
<laughs>
भाभी का वीडियो में आया वही तभी वही कहे है।
तो मैडम देखता है।
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కార్.
Thank you for watching.